ఇక మార్నింగ్ లేచి హౌస్ మేట్స్ అందరూ కిచెన్ లోపలికి వెళ్ళారు. సోనియా అయితే ఇక్కడ కాఫీ తాగుతూ ఉంటుంది. మరోవైపు నవీన్ అయితే తన కోసం టీ చేసుకుంటూ ఉంటాడు. ఇక సోనియా అంటుంది, టీ మార్నింగే తాగకూడదు, ఏమైనా తినేసి తర్వాత తాగాలి అంటే నిఖిల్ అయితే జోక్స్ వేస్తాడు, బియ్యం ముందు తినేసి తర్వాత టీ తాగరా అని. అలా కాదు, నాకు బనానాస్ అలవాటు నిఖిల్ సోనియా, కానీ ఇక్కడ అవేమి దొరకక నేను ఇలా డైరెక్ట్గా టీ తాగాల్సి వస్తుంది అంటూ నవీన్ చెప్తూ ఉంటాడు. ఇక అంతలోనే సోనియా దగ్గరికి నిఖిల్ వెళ్ళి కూర్చుంటాడు. ఇలా ఇద్దరికిద్దరు ఒక ఐ కాంటాక్ట్ అయితే ఇచ్చుకుంటారు. అయితే రోజు రోజుకి సోనియా నిఖిల్ బాగా దగ్గర అవుతున్నారని చెప్పుకోవచ్చు. నిఖిల్ ఎక్కువగా సోనియా మాటలకి ఎక్కువగా ఇంప్రెస్ అవుతూ ఉన్నారు. ఇక నిఖిల్ అయితే కాఫీ తాగడం అయిపోయాక సోనియా అంటుంది, హౌస్లో పాలని నువ్వే తాగుతున్నట్లున్నావు ఎక్కువగా, ఇక కొన్ని రోజులకి బిగ్ బాస్ ఆ పాలు ఇవ్వడం కూడా మానేస్తాడు అంటే, అయ్యయ్యో నువ్వు అలా అనకమ్మ తల్లి అంటూ నిఖిల్ కూడా ఫన్నీగా సోనియాతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అంతలోనే హౌస్ మేట్స్ అందరూ ఇప్పుడు మనం టిఫిన్ ఏం చేసుకుందాము, ఒక పని చేద్దాం, లెమన్ రైస్ చేసుకొని తినేద్దామా అంటూ కిరాక్ సీత అంటూ ఉంటుంది. సరే అయితే అని నవీన్ అయితే రైస్ చేయడానికి ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు లైవ్లో.